ఈ నెల 8వ తేదీ నాటికి రైతు భరోసా పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. మొత్తం 69 మంది లక్షల రైతులలో ఇప్పటి వరకు 65 లక్షల మంది రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం డబ్బులు జమ చేశామని, 4 లక్షల మందికి ఈ నెల 8 నాటికి పూర్తి చేస్తామని అన్నారు. ఇవాళ కొత్తగూడెంలో జరిగిన జనజాతర సభలో సీఎం మాట్లాడారు. 9వ తేదీ నాడు కేసీఆర్ అమరుల వీరుల స్తూపం వద్దకు రావాలని, బకాయి ఉంటే తాను ముక్కు నేలకు రాస్తానని, లేకుంటే కేసీఆర్ ముక్కు నేలకు రాయాలని రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. సీఎం రేవంత్ కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతూ, సన్యాసి దద్దమ్మ దిక్కుమాలినోడా, మతి ఉండి మాట్లాడుతున్నావా, మందేసి మాట్లాడుతున్నావా? నువ్వు 7 లక్షల కోట్లు అప్పు చేసిపోతే మా బట్టి గట్టోడు కాబట్టి ప్రతి నెల మొదటి తారీఖునే జీతాలు ఇస్తుండు. నువ్వు చేసిన అప్పులకు కిస్తీలు వడ్డీలు కడుతుండు. అప్పుల పాలు చేసిన నువ్వు రైతు బంధు రాలేదని ప్రశ్నిస్తావా? సిద్దిపేట శనీశ్వరరావు రాజీనామా పత్రం జేబులో పెట్టుకొని తిరుగుతుండు. హరీష్ రావుకి సవాల్ విసిరారు సీఎం రేవంత్ రెడ్డి. మే 9 లోపు ఏ ఒక్క రైతు కూడా రైతు భరోసా బకాయి ఉంటే అమరవీరుల స్తూపం వద్ద తాను ముక్కు నేలకు రాస్తానని, క్షమాపణ చెప్తానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మే 9 లోపు రైతులందరికీ రైతు బంధు వారి ఖాతాలో జమ చేస్తామని స్పష్టం చేశారు.